నేను Dr.Madhavi, consultant psychiatrist, Spandana hospital. ఈరోజు డిప్రెషన్ గురించి కొంచెం మాట్లాడుకుందాము. డిప్రెషన్ are మానసిక కుంగుబాటు అనేది మనం సర్వసాధారణంగా సమాజంలో చూసే సమస్య. ఇది ఆడవాళ్ళల్లో మగవాళ్ళల్లో కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. కానీ కొద్దిగా ఆడవాళ్ళల్లో కొంచెం ఎక్కువ శాతం చూస్తూ ఉంటాము. వారిలో కొంత మధ్య వయసులో ఇంకా ఎక్కువ శాతంగా చూస్తూ ఉంటాము. ఈ డిప్రెషన్ అనేది దీని లక్షణాలు ఏంటి అని మనం చూస్తే, నిద్ర లేకపోవటం కూడా చాలా సాధారణంగా చూస్తూ ఉంటాము. అయితే కొద్ది మందిలో నిద్ర ఎక్కువగా పోతున్నామని చెప్తూ ఉంటారు. సో ఈ నిద్ర పట్టకపోవటం మూలాన ఈ ఆలోచనలు ఇంకా ఇంకా ఎక్కువగా వస్తూ ఉంటాయి. నెగిటివ్ థాట్స్ ఇంకా ఇంకా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ నెగిటివ్ థాట్స్ మళ్ళీ ఎక్కువ అయ్యే కొద్దీ వాళ్ళకి ఇంకా నిద్ర పట్టకపోవటం జరుగుతుంది. ఈ నిద్ర పట్టకపోవటం మూలాన కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది. తర్వాత ఇరిటబిలిటీ, చాలా చికాగ్గా ఉంటుంది డే అంతాను. సో ఈ రకంగా కూడాని ఈ డిప్రెషన్లో సఫర్ అవుతూ ఉంటారు. వీళ్ళు దిగులుగా ఉంటూ ఉంటారు. ఆ దిగులుకి ప్రొద్దునుంచి సాయంకాలం వరకు కూడా దిగులుగా అనిపిస్తూ ఉంటుంది. ఈ దిగులు ఉదయం సమయాల్లో కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఆ డే ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ కొంచెం ఈవినింగ్ టైంకి కొంచెం బెటర్గా అనిపిస్తుంది వాళ్ళకి. ఆ తర్వాత ఆసక్తి లేకపోవటం, ఆసక్తి తగ్గిపోవడం. ఇదివరకు ఏ విషయాల పట్ల అయితే వాళ్ళు చాలా ఆసక్తిగా ఉన్నారో ఆ విషయాల పట్ల ఇప్పుడు ఏమాత్రం ఆసక్తి లేకపోవటం. అంటే ఇదివరకు రోజుల్లో బుక్ రీడింగ్ కానీ, లేకపోతే మూవీస్కి వెళ్ళటం కానీ, ఇలాంటివన్నీ ఎంతో ఫ్రెండ్స్ని కలవటం కానీ, ఇలాంటివన్నీ ఎంతో ఆసక్తిగా చేసిన వాళ్ళు ఇప్పుడు ఆ విషయాలు దేని పట్ల కూడా ఆసక్తి లేకపోవటం. అంటే ఫ్రెండ్స్ ఎవరైనా ఫోన్ చేసినా ఫోన్ తీసుకొని మాట్లాడాలని ఇంట్రెస్ట్ లేకపోవటం, తర్వాత బయటికి వెళ్ళాలనిపించకపోవటం, నలుగురిలో కలవాలనిపించకపోవటం, ఇదంతా అన్నమాట. సో ఆసక్తి, నిరాసక్తత అంటాం, నిరాసక్తత. ఆ తర్వాత వీళ్ళకి నిస్సత్తుగా కూడా అనిపిస్తుంది, వీక్నెస్గా అంటే నీరసం, నిస్సత్తువ కూడా అనిపిస్తుంది. కారణం లేకుండా ఆ నీరసం ఏంటో వాళ్ళకి అర్థం కానట్టుగా ఉంటుంది. దాంతోపాటు నెగిటివ్ థాట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి వీళ్ళల్లో. అంటే నేను ఎందుకు పనికిరాను, నేనేమీ చేయలేకపోతున్నాను, ఏమీ చేయలేను, అంటే రోజువారీ చేసే పని కూడా చేయలేనంత నీరసంగా ఉన్నాను, నీరసంగా ఉంటుంది, ఇంకా నేను ఎందుకు పనికిరానా, నా వలన ఉపయోగం ఉండదా, నేను బ్రతికి ఇంకా ఏం ఉపయోగం, ఇలాంటి నెగిటివ్ అంటే కుంగ తీసే ఆలోచనలు వాళ్ళని చాలా ఇబ్బంది పెడుతూ చాలా బాధ పెడుతూ ఉంటాయి. దీని మూలాన ఏంటంటే కాన్సన్ట్రేషన్ ఉండదు, ఏ పని మీద కూడా కాన్సన్ట్రేటెడ్గా ఏ పని చేయలేకపోతారు, కాన్సన్ట్రేషన్ ఉండదు, అటెన్షన్ తగ్గిపోతుంది, ఇంట్రెస్టే పోతుంది. అంటే ఇప్పుడు చేసే పని కూడా అమ్మో ఈ పని చేయాలా అని ఆ చేసే పనిని చాలా పెద్దదిగా చేసి చూస్తారు. అంటే చిన్న ఉదాహరణ మీకు చెప్పాలంటే, ఇప్పుడు ఇదివరకు ఆడవాళ్ళ విషయంలో ఒక ఉదాహరణ చెప్పాలంటే, ఇదివరకు కాఫీ చేయటం అనేది నిమిషంలో వాళ్ళు చకచకా చేసి తీసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళని కాఫీ చేయమని అడిగితే కాఫీ చేయాలా అంటే దాన్ని 4 భాగాలుగా విభజించి చూడటం జరుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు స్టవ్ వెలిగించాలి, పాలు పోయాలి, పొడి కలపాలి, ఫిల్టర్, ఇలా అలా అంటే ఆ చేసే పనిని భాగాలు భాగాలుగా విభజించి చూసి అది పెద్దదిగా చూడటం అవుతుంది. సో ఇదంతా ఎందుకు ఇలా అవుతుంది అనేది ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మిగతా వాళ్ళకి కూడా కొంత ఆందోళనకరంగా ఉంటుంది. ఎప్పుడూ యాక్టివ్గా ఉండే మనుషులు ఏంటి ఇలా అయిపోయారు, దేని మీద ఇంట్రెస్ట్ చూపించట్లేదు అని వాళ్ళకు కూడా కొంత ఆందోళన ఉంటుంది, వీళ్ళకి కూడా ఆందోళన ఉంటుంది, ఎందుకు ఇలా అయిపోతున్నాను అనే ఆందోళన ఉంటుంది. కొన్ని విపరీత పరిస్థితుల్లో అంటే బాగా ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే ఇంకా బ్రతికి ఏం లాభం, చనిపోతే బెటరా అనే అలాంటి ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయి. ఇది ఎందుకు ఈ డిప్రెషన్ అనేది ఎందుకు వస్తుంది అని అంటే హెరిడిటరీ రీజన్స్ ఉంటాయి, అంటే జెనెటికల్ రీజన్స్ ఉంటాయి. అంటే ఫ్యామిలీస్లో అంటే మన పూర్వీకుల నుంచి కూడా సంక్రమిస్తూ ఉంటుంది. ఆ తర్వాత అదే ఫ్యామిలీ హిస్టరీ అంటాం దీన్ని. ఫ్యామిలీ హిస్టరీలో కొంతమంది వాళ్ళ పెద్దవాళ్ళల్లో ఎవరన్నా ఈ రకంగా సఫర్ అయ్యి ఉండి ఉండవచ్చు. ఆ జీన్స్ వీళ్ళకి క్యారీ అయ్యి వీళ్ళు కూడా ఇప్పుడు సఫర్ అవుతూ ఉండవచ్చు. రెండు ఏంటంటే స్ట్రెస్. ఇప్పుడు ఇవాళ ప్రపంచంలో మొత్తం స్ట్రెస్ఫుల్గా ఉంటుంది. అచీవ్మెంట్స్ చాలా చేయాలి, ఏదో మమ్మల్ని మేము ప్రూవ్ చేసుకోవాలి అని అనుకొని దానికి సరిపడా శక్తి ఓపిక లేక ఈ స్ట్రెస్లోకి అంటే వర్క్ ప్లేసెస్లో కానీ చదువులో కానీ ప్రతి దగ్గర ప్రతి విషయంలో స్ట్రెస్ ఉండటంలో కూడా ఎనర్జీస్ డ్రాప్ అయిపోయి ఇంకా మేము చేయలేము, మా వల్ల కాదు అని ఇలా డిప్రెషన్ కానీ కుంగుబాటుకు కానీ లోనవటం జరుగుతూ ఉంటుంది. ఇంకా అనేక కారణాలు కూడా ఉంటాయి. అంటే సాధారణంగా కనిపించే కారణాల గురించే మాట్లాడుతున్నాం. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే మన బ్రెయిన్లో సెరటోనిన్ అనే రసాయనం తగ్గటం వల్ల, మందగించటం వల్ల ఈ రకమైన సిమ్టమ్స్ బయటపడతాయి. సో దీనికి ఏమీ చేయలేమా అంటే ఈ డిప్రెషన్ని కనుక ట్రీట్మెంట్ తీసుకోకపోతే, సకాలంలో దాన్ని గమనించి వైద్యుల దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోకపోతే వీళ్ళు 1 year వరకు ఈ రకంగా సఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు ఒకరోజు డిప్రెస్డ్గా ఉంది, లేకపోతే ఒకరోజు డల్గా ఉంది, మూడ్ డల్గా ఉంది అంటే దీన్ని డిప్రెషన్ అంటామా అంటే అలా అనము. కనీసం 2 వారాల పాటు ఈ సిమ్టమ్స్ ఉంటే దాన్ని డిప్రెషన్గా డయాగ్నోస్ చేస్తాము. దీనికి ఏం చేయాలి అంటే వైద్యుల్ని సైకియాట్రిస్ట్ని సంప్రదించవలసి ఉంటుంది. దీనికి ట్రీట్మెంట్ ఉంది. సో సైకియాట్రిస్ట్ని కన్సల్ట్ చేసినప్పుడు జనరల్గా రేటింగ్ స్కేల్స్ అని అసలు వీళ్ళకి ఈ డిప్రెషన్ అనేది ఎంత డిగ్రీ ఉంది అనేది చూడటం జరుగుతుంది. ఆ రేటింగ్ స్కేల్స్ని బట్టి పేషెంట్స్తో మాట్లాడటము, ప్రాపర్ హిస్టరీ తీసుకొని రేటింగ్ స్కేల్స్ అవి అప్లై చేసి డయాగ్నోసిస్ అది చేసిన తర్వాత ఇది మైల్డ్ డిప్రెషనా, మోడరేట్ డిప్రెషనా, సివియర్ డిప్రెషనా, ఎక్కడ ఎలా ఉంది ఇది అనేది చూసుకొని దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. మైల్డ్ డిప్రెషన్, మైల్డ్ కేసెస్లో అయితే థెరపీ అంటాం, కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ are వాడుక భాషలో కౌన్సిలింగ్ అంటాము. కౌన్సిలింగ్ సెషన్స్ ద్వారా వాళ్ళకున్న ఆలోచనల్ని వాటిని కూడా వాళ్ళతో మాట్లాడుతూ వాటిని సరిచేసే ప్రయత్నం చేయటం జరుగుతుంది. అదే మోడరేట్ డిప్రెషన్ అంటే మెడిసిన్స్ వాడవలసి ఉంటుంది. Medicines plus counselling better. Medicines కూడా ఇప్పుడు ఈ మోడరేట్ అండ్ సివియర్ డిప్రెషన్ రెండిట్లో కూడా మెడిసిన్స్ వాడవలసి ఉంటుంది. ఇప్పుడు ఈ మెడిసిన్స్ వాడితే అంటే సమాజంలో కొన్ని అపోహలు ఉన్నాయి, ఈ మందులు వాడితే ఇంక ఇది నిద్ర ఎక్కువ వస్తుందని, వెయిట్ గెయిన్ అవుతారని, ఇలా రకరకాల అపోహలు ఉన్నాయి. అలాంటి అపోహలు ఏం అవసరం లేదు, అవన్నీ పెట్టుకోకూడదు. ఇప్పుడు న్యూ ఇయర్ మాలిక్యూల్స్ చాలా వచ్చినాయి, సైడ్ ఎఫెక్ట్స్ అవి చాలా తక్కువగా ఉండే మాలిక్యూల్స్ వచ్చినాయి. సో మీకు ఏది సూట్ అవుతుందో అది చూసి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ మెడిసిన్స్ మోడరేట్ ఆర్ సివియర్ డిప్రెషన్స్లో ఎంతకాలం వాడాలి అంటే కనీసం 6 to 9 months అయితే వాడాలి. సిమ్టమ్స్ తగ్గిపోయినా కూడా ఆ డిసీజ్ కంట్రోల్లో ఉండటానికి అంతకాలము మెడిసిన్స్ వాడవలసి ఉంటుంది. కొంతమందికి రిపీటెడ్గా రికరెంట్గా వస్తుంటే లైఫ్ లాంగ్ కూడా వాడవలసి ఉంటుంది. 6 to 9 months తర్వాత అయినా మీకు మీరుగా ఆపకుండా వైద్యుల్ని సంప్రదించి ఆ తర్వాత ఒక నిర్ణయం తీసుకోవటం జరుగుతుంది. చాలామందికి దాని తర్వాత కూడా అవసరమైతే మెయింటెనెన్స్ డోస్లోకి తీసుకెళ్తాము. వైద్యుల్ని సంప్రదించిన తర్వాతే, అంటే ఫాలో అప్కి ఎప్పుడు రమ్మంటే అప్పుడు వెళ్తూ వాళ్ళ సలహాల్ని పాటిస్తే బాగుంటుంది. సివియర్ డిప్రెషన్ కేసెస్లో కూడా మెడిసిన్స్ వాడుతూనే ఉండాలి. దాంతోపాటు మరీ ఎక్కువైనప్పుడు ఒక్కొక్కసారి కొంతమందికి తీవ్రత చాలా ఎక్కువగా ఉండి సైకోటిక్ సిమ్టమ్స్ అంటాం. అంటే వాళ్ళు ఆ నెగిటివ్ థాట్స్ని బలంగా నిజమని నమ్మి మిగతా వాళ్ళందరూ వాళ్ళ గురించి చెడుగా మాట్లాడుతున్నారనో, లేకపోతే వాళ్ళ చెవుల్లో మాటలు వినిపిస్తున్నాయనో, మీరు ఎందుకు పనికిరారు, మీరు చనిపోండి, ఇలాంటి మాటలు వినిపించటం అలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటి కేసెస్లో కొన్ని స్పెషల్ కేసెస్లో లేకపోతే సూసైడ్ చేసుకోవాలనే కోరిక బలంగా ఉన్న కేసెస్లో ఈసీటీ are current అంటే ఈసీటీ ఇవ్వవలసి ఉంటుంది. సో డిప్రెషన్ అనేది సాధారణంగా మనం సమాజంలో చూసే సమస్య. దీనికి వైద్యం ఉంది. వైద్యుల పర్యవేక్షణలో మామూలుగా అయిపోవచ్చు. ఇదివరకట్లాగానే ఎప్పట్లాగానే ఆనందకరమైన జీవితం కూడా గడపవచ్చు. నమస్కారం.